హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఇది మటన్ మలై కర్రీ. ఇదైతే ప్రతి ఒక్కరూ ఈజీగా చేసుకోవచ్చండి ఇంట్లోనే. నేనైతే హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. మటన్ అనేది బాగా కడుక్కోవాలండి. తర్వాత కొంచెం ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు, కాల్ టీ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియన్ కొంచెం. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. మటన్ అనేది ఫైవ్ విజిల్సే రావాలి, ఎక్కువ విజిల్స్ అనేది పెట్టకూడదండి. హాఫ్ వరకే మనం బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడైతే మసాలా ప్రిపరేషను, కసూరి మేతి అండి, ఇదైతే కంపల్సరీ వేసుకోవాలి. ఇది మలై అంటే మీగడ అండి, నేను ఇంట్లో తీసిపెట్టిన మీగడేను, క్రీమ్ అంటారు కదా మీగడ అది. పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, కారం, రెండు ఆనియన్స్, రెండు చిన్న టమోటాలు, కొత్తిమీర. ఇదైతే ముందుగా పెరుగులోనే మనం కారము, ధనియాల పొడి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది లమ్స్ లేకుండా అంటే ఉండలు లేకుండా బాగా మెత్తగా కలుపుకోవాలండి ఈ పెరుగులోనే. దీంతోనే గ్రేవీ అనేది చాలా టేస్టీగా థిక్గా వస్తుంది. ఇంకే మసాలాలు వేయాల్సిన అవసరం లేదు. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే కుక్కర్ అయితే ఫైవ్ విజిల్స్ అనేది వచ్చేసాయి. ఇప్పుడు కుక్కర్ అనేది పక్కన పెట్టుకొని మనం గ్రేవీ అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఇదైతే బటర్ అంటే వెన్నతోనే చేస్తారండి. నేనైతే కొంచెం నెయ్యి వేసాను, తర్వాత ఆయిల్ వేసాను, ఎందుకంటే మా వారు నెయ్యి అనేది ఎక్కువ తినకూడదని. తర్వాత ఆనియన్స్, మీరు కావాలంటే ఉట్టి నెయ్యితోనైనా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా మైల్డ్గా బాగుంటుంది. ఆనియన్స్ అనేది కొంచెం బ్రౌన్గా వేగాలి. కొంచెం లైట్ బ్రౌన్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ కేజీ మటన్కి రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు. మనం కొంచెం వాటర్ అనేది కానీ వేసుకుంటే ఇది స్ప్రెడ్ అయ్యి పక్కనంతా ఆయిల్ అంతా అయిపోద్దండి. కొంచెం వాటర్ అనేది వేసుకుంటే మసాలా అనేది పక్కకి వెళ్ళదు. కొంచెం వేగిన తర్వాత టమోటాలు, ఇప్పుడు టమోటాల్లోని మసాలాకు సరిపడా ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, ఇందాక మనం మటన్లో వేసాం కాబట్టి. ఇది టమోటా కొంచెం మగ్గిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమం అంతా వేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు కొంచెం వాటర్ వేసి బాగా కలుపుకోవాలి.
ఇది టమోటా మసాలా కొంచెం మగ్గాలండి. ఇలా బాగా మగ్గుతున్నప్పుడు ఇప్పుడైతే మనం కుక్కర్ విజిల్ అనేది చెక్ చేసుకొని ఆ వాటర్తో సహా వేసుకోవాలి. వాటర్ అనేది పడేయకూడదు. ఇందాక హాఫ్ మటన్ ఉడికిన తర్వాత ఇప్పుడు హాఫ్ దీంట్లోనే ఉడికిపోవాలి. ఇదైతే బాగా ఫుల్ మంట మీద బాగా బాయిల్ వచ్చి మసాలా గ్రేవీ అంతా మటన్కి పట్టేంత వరకు బాగా ఉడికిపెట్టుకోవాలి. ఇది బాగా దగ్గరకు వచ్చేంత వరకు ఉడకబెట్టుకుంటే గ్రేవీ అనేది చాలా థిక్గా వస్తుందండి. ఇదైతే ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేద్దాము. ఇప్పుడైతే ఇలా దగ్గరికి వచ్చేసింది. ఆయిల్ అనేది ఎప్పుడు స్ప్రెడ్ అవ్వద్దో అప్పుడు మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు క్రీమ్ అండి, ఇలా క్రీమ్ అంతా పైన వేసుకొని కసూరి మేతి అనేది వేసుకోవాలి. ఇప్పుడైతే ఈ కసూరి మేతి అనేది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అది చాలా హెల్దీ అండి కసూరి మేతి అనేది. కానీ ఇప్పుడైతే మన పంజాబీ మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. మేము ఢిల్లీ వెళ్ళినప్పుడు ఎక్కువగా మా వారైతే ఇలా తీసుకునేదండి, చాలా టేస్ట్గా ఉందని చెప్పేది. సేమ్ నేను అలాగే ట్రై చేశాను. మా ఇంట్లో అయితే సూపర్గా కుదిరిందండి. ఈ గ్రేవీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మీరు మీ ఫ్యామిలీతో ఇలా చేసుకొని ఎంజాయ్ చేయండి. ఏం అవసరం లేదండి, మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా మనం చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా చాలా మైల్డ్గా ఉంటుంది. చిన్నపిల్లలు కానీ చాలా ఇష్టంగా తింటారు. మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకొని నా వీడియోస్ అన్నిటికీ మీ సపోర్ట్ అనేది చాలా అవసరం అండి. వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.